కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. శ్రీమన్నారాయణీయము 9వ దశకము. సృష్టి విలాసము. స్థితః స కమలోద్భవః తవ హి నాభిపంకేరుహే కుతః స్విదిదమంబుధౌ ఉదితమిత్యానాలోకయన్ తదీక్షణ కుతూహలాత్ ప్రతిదిశం వివృత్తానన చతుర్వదనతామగాద్ వికసదష్టదృష్ట్యంబుజం. ఆ బ్రహ్మదేవుడు నీ నాభికమలమునందు ఉండి ఈ పద్మము సముద్రమునందు ఎట్లు పూచినదని పరిశీలింపగా నాలుగు దిశలకు తన ముఖములను తిప్పి పరిశీలించుట వలన అతనికి నాలుగు ముఖములు 8 కన్నులు ఏర్పడెను. అందువల్లనే అతడు చతుర్ముఖుడని పేరు పొందెను. మహార్ణవ విఘూర్ణితం కమలమేవ తత్కేవలం విలోక్య తదుపాశ్రయం తవ తంతునాలోకయన్ కయేష కమలోదరే మహతి నిస్సహాయో హ్యహం కుతస్విదిదమంబుజం సమజనీతి చింతామగా. ఓ ప్రభు, సముద్రమునందు ఊగుచున్న ఆ పద్మమును దానితో బాటు ఊగుచున్న తన శరీరమును చూసి కల్లోల మనస్కుడై దాని అధిష్టానమై ఉన్న నీ రూపమును కానక ఈ పువ్వుపై నేనొక్కడనే ఉన్నానే, నేను ఎవ్వడను, ఈ పద్మము ఎట్లు పూచినది అను ఆలోచనలో పడెను. అముష్య హి సరోరుహ కిమపి కారణం సంభవేత్ ఇతి స్మ కృత నిశ్చయః స ఖలు నాలరంధ్రాధ్వనా స్వయోగ బల విద్యయా సమవరూఢవాన్ ప్రౌఢధీః త్వదీయమతిమోహనం నతు కళేబరం దృష్టవాన్. ఈ పద్మమునకు ఏదైనా ఆధారము ఉండునని నిశ్చయించి బుద్ధిశాలి అయి అణిమా అను యోగసిద్ధిచే సూక్ష్మ శరీరముతో తూడు వెంట అడుగునకు పోయి వెదకి వెదకి ప్రయత్నించినను నీ జగన్మోహనాకారమును చూడలేకపోయాను. తతస్సకళనాళికా వివరమార్గగో మార్గయన్ ప్రయస్య శతవత్సరం కిమపి నైవ సందృష్టవాన్ నివృత్య కమలోదరే సుఖనిషణ్ణ ఏకాగ్రధీః సమాధి బలమాదధే భవదనుగ్రహైక ఏకాగ్రహీ.
అంతా ఆ బ్రహ్మదేవుడు పద్మనాళ రంధ్రముల దారులందు 100 సంవత్సరములు వెదకి వెదకి ఆయాసపడి విసిగి వేసారి వెనుదిరిగి వచ్చి కమలము దుద్దుపై సుఖాసనమును తీర్చి ఏకాగ్ర చిత్తముతో నీ అనుగ్రహమును ఆశించి తపమును ఆచరించెను. అనగా సమాధి నిష్టలో నుండెను. శతేన పరివత్సరై దృఢ సమాధి బంధోల్లసత్ ప్రబోధ విశదీకృత సఖలు పద్మినీ సంభవ అదృష్టచరమద్భుతం తవ హి రూపమంతర్దృశ వ్యచష్ట పరితుష్టధీ భుజగభోగ భాగాశ్రయం. ఆ విధముగా 100 సంవత్సరములు తపస్సు చేసి నీ కృపచే ఒక తెలివి ఉదయింప దివ్యదృష్టిని పొంది అనంత భోగరత్న మండపమునందు ఉన్న నీ మూర్తిని దర్శించి సంతోషమును పొంది పరవశుడాయను. కిరీటమకుటోల్లసత్ కటకహారకయూరైం మణిస్ఫురితమేకలం సుపరివీత పీతాంబరం కలాయ కుసుమప్రభం గలతలోల్లసత్కౌస్తుభం వపుః తదయి భావయే కమల జన్మనే దర్శితుం. బ్రహ్మదేవునికి నీవు చూపిన ఆ మూర్తి కిరీట మణికాంతులు తొణికి బ్రహ్మహృదయము అను తెల్ల తామర పువ్వుపై ఉదయభాను ప్రభలను ప్రసరింపచేయుచుండెను. ఆ కాంతులకు అతని హృదయము ఆనందభరితమై పుండరీకమన్నట్లు వికాసము చెందెనన్నమాట. చిరుగాలికి తరగలు ఊగుచుండా స్వామి నీ మొలనూలి రత్నాల చిరుగంటల నాదము ప్రణవనాదమై వినిపించుచుండెను. ఇరుగుడు పువ్వు యొక్క నల్లని ఛాయను బోలి నీ నీలదేహ ఛాయ హంసకు అనగా బ్రహ్మ యొక్క ప్రాణవృత్తికి ఉల్లాసము కల్పించుచుండెను. ఈ విధముగా బ్రహ్మదేవునకు కనిపించిన అట్టి శ్రీ విలాసమూర్తి నా మనఃపదమున స్ఫురించుగాక. శృతి ప్రకర దర్శిత ప్రచుర వైభవ శ్రీపతే హరే జయ జయ ప్రభో పదముపైషి దిష్ట్యా దృశో కురుష్వ ధియమాశు మే భువన నిర్మితౌ కర్మఠ ఇతి ద్రుహిణ వర్ణిత స్వగుణ బృంహిమా పాహి మాం.
ఓ ప్రభు, ఉపనిషద్వాక్యములు నీ సొగసు వైభవమును వర్ణించును. జగత్కారణము నీవని నీ మహిమను శృతులు స్తుతించినవి. అట్టి నీవు నా భాగ్యము వలన నా కనులకు కనిపించుచున్నావు. ఓ రమాపతి, నీకు జయము జయము. ఇప్పుడు జగన్నిర్మాణమునకు కావలసిన తెలివిని ప్రసాదింపుము అనే బ్రహ్మదేవునికి నీవు తండ్రివి. అట్టి కళ్యాణ గుణనిలయుడవు నీవు నన్ను కృతార్థుని చేయుము. లభస్వ భువనత్రయీ రచన దక్షతామక్షతాం గృహాణమదనుగ్రహం కురు తపశ్చ భూయో విధే భవత్వఖిల సాధనీ మయి చ భక్తి అత్యుత్కటే ఇతి త్యుదీర్య గిరమాదధ ముదితచేతసం వేదసం. ఇట్లు స్తుతి చేయుచున్న బ్రహ్మదేవుని చూచి నీ ఎడల నేను బహుప్రసన్నుడనైతిని. నీకు భువన నిర్మాణమునకు అవసరమైన నేర్పును ఇచ్చెదను, గ్రహింపుము. తపస్సు మానకుము. నాపై నీకు గల భక్తి సర్వార్థ సాధకమైనది అని నీ నిపుణమైన మాటలచే చతుర్ముఖుని మోమును వికసింపచేసితివి. శతం కృతతపాతత సఖలు దివ్య సంవత్సరాన్ అవాప్య చ తపోబలం అతిబలం చ పూర్వాధికం ఉదీక్ష్య కిల కంపితం పయసి పంకజం వాయునా భవద్బల విజృంభితః పవనపాదసీ పీతవాన్. ఆ విధముగా బ్రహ్మదేవుడు నూరేండ్లు ఎడతెగని తపస్సు చేసి ధాతా విధాతయను కీర్తిని పొంది విచిత్ర శక్తిని పొంది తాను కూర్చున్న తామర పువ్వు గాలికి ఊగిపోగా నీవిచ్చినటువంటి శక్తి చేత మహిమ చేత ఆ గాలిని జలమును కూడా ఒకేసారి త్రాగివేచెను. తవైవ కృపయా పునఃసరసిజేన తేనైవ స ప్రకల్ప్య భువనత్రయీం ప్రవవృతే ప్రజా నిర్మితౌ తథావిధ కృపాభరో గురుమరుత్పురాధీశ్వర త్వమాసు పరిపాహి మాం గురుదయోక్షితైరీక్షితైః. ఓ నారాయణ, ఆ విధముగా నీ అనుగ్రహమును పొంది బ్రహ్మదేవుడు తానున్న పద్మమును విభాగములుగా చేసి త్రిభువనములను సృష్టించెను. గురువులకే గురువగును ప్రత్యక్ష స్వరూపము. ఓ గురువాయూర్ విలాస మందిర, అట్టి నీ అనుగ్రహమును నీ గురువు కటాక్షము అనడి అమృతధారా విలాసముచే మా వ్యాధులను హరింపుము. నమో భగవతే వాసుదేవాయ. శ్రీమన్నారాయణీయము 9వ దశకము సమాప్తము.